మనం ఒక ప్రమాణం చేస్తాం వివాహ సమయంలో, నేను నా భార్యను బాగా చూస్తానని, లేకపోతే నా భర్తకు నేను లోబడి ఉంటానని మనం ప్రమాణాలు చేస్తాం. కానీ ఆ ప్రమాణాలు మాత్రం నిలబెట్టుకునే సమయానికి వచ్చినప్పుడు మన మాట మనము తప్పుతుంటాం. లేదంటే నష్టము కలిగిందంటే మనం ఏమవుతాం అంటే మాట తప్పుతాం. కానీ దేవుని అందలి భయభక్తులు కలిగినటువంటి స్త్రీ అయినా, దేవుని అందలి భయభక్తులు కలిగినటువంటి పురుషుడైనా వారి జీవితంలోనంటే ఒక మాట ఇచ్చిన తర్వాత అది ఎవరికైనా మాట ఇచ్చిన తర్వాత ఆ మాట ఏమాత్రం కూడా తప్పిపోరంట. అలాంటప్పుడు మన జీవితంలో ఈ యొక్క క్రైస్తవ విశ్వాస జీవితంలో వివాహానికి చాలా ప్రాధాన్యత ఉంది, వివాహానికి చాలా ప్రాముఖ్యతనుంది. అయితే ఈ వివాహములో సేవకులు పక్షాన, సేవకులు ద్వారాన మనం ప్రమాణపూర్వకంగా చెప్పిన అనేక మాటలు మనకు నష్టం కలిగినప్పుడు మాత్రం మనం ఏం చేస్తాం తెలుసా? మరిచిపోతాం, విడిచిపెడుతుంటాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయనను పరిశోధించడాన్ని, ఆయనను పరీక్షించడానికి కొంతమంది వ్యక్తులు వచ్చి అడిగినటువంటి ఒక ప్రశ్న లేదా అడిగినటువంటి ఒక సమస్య ఏంటంటే, వివాహం చేసుకున్న తర్వాత తన భార్యను భర్త విడిచిపెట్టవచ్చా అంటే ఆనాటికే ఆ సమస్య చాలా పెద్దగా ఉంది. లేదంటే ధర్మశాస్త్రము చాలామందికి అనుమతి ఇవ్వటం లేదు. దేని విషయంలో తెలుసా? వివాహము చేసుకున్న తర్వాత భార్యను విడిచిపెట్టకూడదు, విడిచిపెడితే అనేకమైన సమస్యలు ఉన్నాయని చెప్పి ధర్మశాస్త్రం ఏం చేస్తుందంటే అనుమతి ఇవ్వటం లేదు. కాబట్టి ఈ సమస్యను ప్రభు దగ్గర తీసుకొచ్చారు. ప్రభు దగ్గర తీసుకొచ్చి ప్రభువుని అడుగుతున్నారు, అయ్యా విడిచిపెట్టొచ్చా విడిచిపెట్టకూడదా అంటే ప్రభు అన్న మాట ఏంటో తెలుసా? దేవుడు జతపరిచినటువంటి మనుషులను ఎవరు విడిచి విడిచి ఎవరు విడిచిపెట్టకుండా చూడాలి తెలుసా? మనుషులు ఏమాత్రం కూడా వేరు పరచకూడదు. మరల నేను చెప్తున్నాను, దేవుడు జతపరిస్తేనంట మనుషులు ఎవరు కూడా విడిచిపెట్టకు మనుషులు ఎవరు కూడా వేరుపరచకూడదంట. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? లాయర్స్ మధ్యలోనికి రాకూడదు. దాని అర్థం ఏంటో తెలుసా? పెద్దలు మధ్యలోనికి రాకూడదు. దాని అర్థం ఏంటో తెలుసా? ఇరుపక్షాల కుటుంబానికి సంబంధించిన తల్లిదండ్రుల మధ్యలోనికి రాకూడదు. వచ్చి మన పెత్తనాలతో లేకపోతే మన అధికారాలతో జతపరిచిన వారిని మనం ఏం చేయకూడదంట? ఏ మాత్రం కూడా వేరుపరచనే కూడదు.